Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు big relief. పెండింగ్ బిల్లులు చెల్లింపుల్లో జాప్యంపై హైకోర్టు సీరియస్. 2 నెలల్లో చెల్లించాలని ఆదేశాలు జారీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల్లో జాప్యం ఎందుకు? సకాలంలో అందజేయడంలో ప్రభుత్వం విఫలం. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎత్తి చూపుతున్నది. ఇట్లయితే ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం పోతుంది. ఉచితాలపై ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్పై హైకోర్టు కీలక వ్యాఖ్యలు. పిటిషనర్లకు 2 నెలల్లో చెల్లించాలని హైకోర్టు అయితే కీలక ఆదేశాలను జారీ చేసింది. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులు తీవ్ర జాప్యం కావడంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది హైకోర్టు. అంతేకాకుండా చెల్లింపుల్లో జాప్యం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎత్తి చూపుతుందని ఘాటు వ్యాఖ్య చేసింది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రజల్లో విశ్వాసం దెబ్బతినే ప్రమాదం ఉంటుందని, అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగుల్లో అసంతృప్తి కూడా పెరిగే ఆస్కారం ఉంటుందని హెచ్చరించింది. రాజకీయ పార్టీలు ఆర్థిక వనరులపై స్పష్టత లేకుండా పలు పథకాలకు హామీలు ఇస్తున్నారని, ఆర్థిక సంక్షేమాన్ని దెబ్బతీస్తున్నారని అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో ప్రజల శ్రేయస్సు కోసం ఉచితాలపై ఆలోచించాల్సినటువంటి తరుణం ఆసన్నమైందనే అభిప్రాయం వ్యక్తం చేసింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల్లో ఆలస్యం జరగడాన్ని పరిశీలించినట్లయితే ప్రభుత్వానికి ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయని స్పష్టమవుతుందని పేర్కొంది. ఉచిత విద్యుత్తు, ఉచిత నీరు, ఉచిత రవాణా వ్యవస్థ, వ్యవసాయ రుణాల మాఫీ, ఇతర సబ్సిడీల పేరుతో అధిక మొత్తంలో నిధులను సంక్షేమ కార్యక్రమాలకు మళ్లించడంపై ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతున్నట్లు న్యాయవాదులు చెబుతున్నారని తెలిపింది. ఉచితాల కోసం ఏకపక్షంగా నిధులను మళ్లిస్తున్నారన్న న్యాయవాదుల వాదనల నేపథ్యంలో సమాజంలోని ప్రజల శ్రేయస్సు కోసం ఈ ఉచిత పథకాలపై ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని అభిప్రాయపడింది. సుప్రీంకోర్టు సైతం వాటి విషయంలో జోక్యం చేసుకునేందుకు సంకోచించింది అన్న విషయాన్ని అయితే హైకోర్టు గుర్తు చేసింది. రాజకీయ పార్టీలు ఆర్థిక వనరులపై స్పష్టత లేకుండా పలు పథకాలను ప్రకటించి ఆర్థిక సంక్షేమాన్ని దెబ్బతీస్తున్నాయని, ఆ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఉచితాలపై ఆలోచించాల్సినటువంటి తరుణం ఆసన్నమైందని ఏపీ హైకోర్టు అభిప్రాయపడింది. అదేవిధంగా తాను ఉద్యోగ విరమణ చేసి 6 నెలలైనా రిటైర్మెంట్ బిల్లులో ఆమోదం పొందినా కూడా ఆర్థిక చెల్లింపులు జరగలేదంటూ రిటైర్డ్ ఏఈ నరేందర్ రెడ్డి దాఖలు చేసిన వ్యాజ్యంపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టారు. అన్ని దశల్లో ఆమోదం లభించినప్పటికీ ఆర్థిక చెల్లింపులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని న్యాయవాది కోర్టుకు వివరించారు. గత ఆగస్టు నెలలో ఈ పెండింగ్ బిల్లులు చెల్లింపులకు సంబంధించినటువంటి టోకెన్లు కూడా జారీ చేసినప్పటికీ ఇంతవరకు ఆ సొమ్ములైతే విడుదల చేయలేదని తెలిపారు. గ్రాట్యుటీ యాక్ట్లోని సెక్షన్ 3 ప్రకారము గ్రాట్యుటీ చెల్లింపుల్లో జాప్యం జరిగితే వడ్డీ చెల్లించాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఆ వడ్డీ 10% ఉండాలని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ప్రభుత్వ న్యాయవాది ప్రతిపాదన చేస్తూ చెల్లింపు ప్రక్రియ మొదలైందని, నిధుల కొరత వల్ల విడుదల చేయలేదని అంగీకరించారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు ఉద్యోగ విరమణ ప్రయోజనాల చెల్లింపు జాప్యంపై హైకోర్టులో దాఖలవుతున్న పిటిషన్లపై నిర్దిష్ట కాలంలో చెల్లించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అనగా ఒక టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ లోపల పెన్షన్లకు ఈ పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసి ఆయా పిటిషన్లపై విచారణ ముగిస్తున్నట్టు ప్రకటించింది. ఈ తరహా వ్యాజ్యాల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోవటం తీవ్ర ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి అని హైకోర్టు పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులు అవిశ్రాంతంగా కష్టపడి పనిచేయటం వల్లే ప్రభుత్వం సమాజానికి సేవలు అందిస్తున్నదని, ఆర్థిక పరిస్థితులు సానుకూలంగా ఉండటంలో కూడా ఉద్యోగుల కృషి ఉన్నదని అభిప్రాయపడింది. ఉద్యోగులు సర్వీసులో ఉండగా తమ ఆదాయంలో నుంచి పిల్లల విద్య, ఆరోగ్యం, భద్రత కోసం పొదుపు చేసుకున్న డబ్బునే రిటైర్మెంట్ తర్వాత తిరిగి ఇవ్వాలని కోరుకుంటున్నారని చెప్పింది. గ్రాట్యుటీ, పదవీ విరమణ ప్రయోజనాలను చెల్లించడం అంటే ప్రభుత్వం దాతృత్వం చేయటం కాదని, అది దానం చేయటం కాదని వ్యాఖ్యానించింది. అది ఉద్యోగులు ఏళ్ల తరబడి కష్టపడి క్రమశిక్షణతో సంపాదించి దాచుకున్న డబ్బు అని గుర్తు చేసింది. రిటైర్మెంట్ తర్వాత చెల్లింపుల్లో జాప్యం ఎక్కువైతే వాళ్ళు ఇబ్బందులకు గురవుతారనే విషయాన్ని కూడా ప్రభుత్వం విస్మరించకూడదని హితవు చెప్పింది. ప్రభుత్వం సకాలంలో ఈ సొమ్మును అందించడంలో విఫలమవుతుందని అభిప్రాయపడింది. దీనికి కారణాలు చాలా ఉండవచ్చు. చెల్లింపులో జాప్యం అనేటువంటిది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎత్తు చూపుతుందని ఘాటు వ్యాఖ్య చేసింది. పిటిషనర్కు 2 మాసాల్లోగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ను అందించాలని, చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ పిటిషన్పై విచారణను మూసివేస్తున్నట్లు హైకోర్టు ప్రకటించింది. అయితే వాస్తవానికి ఈ తీర్పు అనేటువంటిది, ఈ ఆదేశాలు అనేవి తెలంగాణ హైకోర్టుకు సంబంధించినప్పటికీ తెలంగాణతో సహా ఆంధ్రప్రదేశ్ మరియు కొన్ని రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు ఈ విధంగానే ఉండటం వల్ల పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ బకాయిలు లక్షల్లో ఉన్నాయి. అందువల్ల ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి ఈ ఆర్థిక ప్రయోజనాలను వెంటనే చెల్లించాలని, ఈ విషయం కోర్టు ద్వారా పోకుండా ప్రభుత్వం, పెన్షన్ల సంఘాలు చర్చలు జరిపి సానుకూలమైనటువంటి చర్చల్లో భాగంగా పెన్షన్లకు ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సకాలంలో చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. Okay friends, thank you for watching my videos. Video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.